హలో హాయ్ నమస్తే, భువనగిరి న్యూస్ ఛానల్కి స్వాగతం. నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలోని గాంధీ పార్కులో గాంధీ జయంతి సందర్భంగా గాంధీ నూతన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విగ్రహాన్ని ఆవిష్కరించారు. గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి మాట్లాడారు. గాంధీ జయంతి సందర్భంగా గాంధీ పార్కులో విగ్రహాన్ని ఆవిష్కరించడం నా పూర్వజన్మ సుకృతమని, భారతదేశ స్వాతంత్రంలో ప్రముఖ పాత్ర పోషించి జాతిపితగా పేరొందిన మహా వ్యక్తి మహాత్మా గాంధీ అని అన్నారు. ప్రతి ఒక్కరూ గాంధీ అనుసరించిన శాంతి మార్గంలో నడవాలని సూచించారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు స్వచ్ఛ భారత్ సర్టిఫికెట్లను అందజేసి శాల్వాలతో వారిని ఘనంగా సన్మానించారు.
అందరికి నమస్కారం. ఈరోజు భువనగిరి జిల్లా కేంద్రంలో, భువనగిరి నియోజకవర్గంలో, భువనగిరి సెంటర్లో గాంధీ పార్క్లో కొత్తగా నూతనంగా తయారు చేసిన గాంధీ విగ్రహాన్ని ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషం. గాంధీ గారికి ఈ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. సరే, అట్లనే ఈ యొక్క విగ్రహానికి నూతనంగా మరి ఈ మధ్యనే మరి ఆ కౌన్సిల్ మొత్తం కూడా సభ్యులందరం అందరూ తీర్మానం చేసి, చైర్మన్, కౌన్సిల్ సభ్యులందరూ కూడా మేమందరం సూచించిన మేరకు తీర్మానం చేసి మరి మంచి గాంధీ విగ్రహం, జ్ఞాన ముద్రలో ఉన్నటువంటి గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం చాలా గొప్ప విషయం. సరే, మరి మరొక్కసారి ఈ జయంతి సందర్భంగా గాంధీ గారి ఆలోచనలు, ఆశయాలను మనం మరొక్కసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఈ దేశానికే కాక ఈ ప్రపంచ దేశాలకు కూడా ఒక మార్గదర్శకుడైనటువంటి గాంధీ ఈరోజు ఈ దేశానికి బానిస సంఖ్యలని పెంచి మరి మనకు ఒక స్వరాజ్యం సాధించింది ఎవరంటే గాంధీ మహాత్ముడు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా ఎవరన్నా దేశమంతా కూడా గుర్తుంచుకునే నాయకుడు అంటే గాంధీ మహాత్ముడు. సో అట్లాంటి గాంధీ మహాత్ముడు మనకు సూచించిన అహింస, సత్యాగ్రహ బాటల ఏదైనా సాధించుకోవద్దని చెప్పి చే చేసుకోవచ్చని దే దేశానికి మరి ప్రపంచ దేశాలకు కూడా చాటి చెప్పాడు. మరి అట్లాంటి గాంధీ విగ్రహం ఈరోజు దేశ దేశాల్లో కూడా ఉంది. ఇక్కడ లండన్లో ఉంది, మరి అక్కడ ఆఫ్రికాలో ఉంది, అమెరికాలో ఉంది, అనేక ప్రాంతాల్లో గాంధీ విగ్రహం ఉన్నది. ఆయనకు ఆయన అందరూ అందరూ కూడా ఆయనను స్మరించుకుంటారు. ఆయన ఆశయాలతోటే ఆఫ్రికాలో నెల్సన్ మండేలా కూడా సౌత్ ఆఫ్రికా ఒక ఫ్రీడమ్ కోసము నాడు మరి పోరాటం చేసింది ఎవరంటే అది గాంధీ సూత్రాలను బట్టి, గాంధీ ఆశయాల మీదనే ఆయన కూడా ఆ రోజు సాధించుకున్న చరిత్ర ఈరోజు గాంధీ మహాత్మాది. అట్లాంటి గాంధీ మహాత్ముని ఆశయాలు ఆశయాలను మనం తప్పకుండా స్మరించుకుందాం. ఈ దేశంలో ముఖ్యంగా ఈనాడు ఇంకెక్కువ అవసరం ఏదైతే గాంధీ చెప్పిన మాటలు రామ్ రహీం ఏకై అన్నట్టు అందరూ అన్ని మతాలు కులాలు అందరం కలిసి ఉంటేనే మనకి ఈ దేశంలో శాంతి ఉంటుంది, శాంతి ఉంటేనే అభివృద్ధి ఇవన్నీ కూడా జరుగుతాయి అని కూడా చెప్తూ, మరి ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే గాంధీ ఏదైతే గ్రామ స్వరాజ్యంతో ఈ దేశం పటిష్టపడుతుంది, గ్రామాలు మరి పరిశుభ్రంగా ఉండాలి, గ్రామాలలో అభివృద్ధి చెందాలి, గ్రామ పంచాయతీలు పటిష్టంగా ఉండాలని గాంధీ ఆశయాల మేరకే ఈరోజు గ్రామాల్లో కూడా మరి గ్రామాలు పటిష్టపడుతున్నాయి. గ్రామాలల్లో ఏ గ్రామానికి పోయినా అన్నీ కూడా వసతులు ఉన్నాయి. ఈరోజు కొన్ని సంవత్సరాల క్రితం మరి గ్రామాలకు పోతే ఆ టాయిలెట్స్ కూడా లేని పరిస్థితి. ఈరోజు ఏ ఇల్లు ఇల్లు టాయిలెట్ లేని ఇల్లు లేదు. అంటే ఒక స్వచ్ఛత, పరిశుభ్రత ఏదైతే గాంధీ చెప్పిండో అది పాటించే కార్యక్రమం ఈరోజు దేశంలో ఏ ప్రభుత్వాలు ఉన్నా చేస్తున్నాయి. ఈరోజు మరి గ్రామాల్లో కానీ అంతటా పట్టణాల్లో కూడా ఏదైతే స్వచ్ఛ భారత్ నడుస్తుందో అది కూడా గాంధీ ఆశయాల మేరకే అది కూడా చేస్తూ ఉన్నారు. మరి గ్రామాల అభివృద్ధి కూడా ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా మరి ఆయన నమ్మిన ఏదైతే అహింస, శాంతి, సామరస్యం ఇవన్నీ కూడా సత్యాగ్రహం బాటలో మనం ముందుకు వాళ్ళు ఉద్యమాలు చేసినప్పుడు కూడా అడవులుగా రోడ్లు ఎక్కొద్దు, నాయకులు కూడా ఒకరొకరు ఒకరినొకరు దూషించుకునే అవసరాలు లేవు. ఏదైనా చేస్తున్నామంటే దాన్ని ప్రజలకు తెలియజెప్పాలి, దానికి ఎందుకు చేస్తున్నాం, దాని ఆశయం ఏంది తెలియజెప్పాలి. వాళ్ళు ఏదైనా కానీ ఓ మూసి పరిరక్షణ కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు మూసి పరిరక్షణ మా నల్గొండ వాసులకు అత్యవసరం, మా నల్గొండకు అత్యవసరం. మా నల్గొండకు ఫ్లోరైడ్ ప్రాంతం, ఫ్లోరైడ్ ప్రాంత ప్రాంతాన్ని ఫ్లోరైడ్ రహితంగా చేయాలంటే మూసీలో నీళ్లు రావాలి. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గోదావరి నీళ్లు తీసుకొచ్చి గండిపేటల అక్కడ హిమాయత్ సాగర్లో రెండు టీఎంసీల నీళ్లు పోసి మూసీని మరి శుభ్రం చేసి ముప్పై రెండు సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి మూసీ సుందరీకరణ చేసి ఆ యాభై ఐదు కిలోమీటర్లే కాకుండా హైదరాబాద్లో ఉన్న యాభై ఐదు కాకుండా కింద వాడేపల్లి వరకు కూడా శుభ్రం చేద్దాం మరి మూసీని అనే ఒక గొప్ప ఆశయంతో పోతా ఉన్నారు. మూసీ శుద్ధి శుద్ధే కాకుండా మూసీ కాలుష్య నివారణే కాకుండా హైదరాబాద్ సుందరీకరణ గొప్ప కార్యక్రమాలు చేస్తారు. మరి అట్లాంటి రెండు టీఎంసీల నీళ్ళు ఆడ పోస్తుంటే ఇది గోదావరి నీళ్ళు తీసుకొస్తుంటే ఆ నీళ్ళు ఎట్లా పడతాయి అందులో మూసీలా? మూసీలా రివర్ బెడ్ల ఓ రెండు వేల ఇండ్లు ఉన్నాయి. రెండు వేల ఇండ్లు ఉంటే రెండు వేలు రెండు వేల చిల్లర ఇండ్లు ఉంటే అవి తీయాల్సిన అవసరం ఉంది. దానికి ఈరోజు ఈ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాన్ని అంతకుముందు ప్రభుత్వాలు అదే కార్యక్రమం చేస్తూ ఉన్నాయి. వాళ్ళు కూడా రెండు వేల ఇండ్లు ముఖ్యంగా ఫస్ట్ అయితే రివర్ బెడ్లు ఉంటాయి తీసేయాలి. రివర్లోనే ఉంటే నీళ్ళు ఎట్లా పోతాయి? సో ఏదైనా తప్పిదనాలు జరిగి ఉండొచ్చు, ఆనాడు పట్టించుకోకపోవచ్చు. బట్ ఈరోజు టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా నాడు కేసీఆర్ కేటీఆర్లు కూడా ఇరవై నాలుగు వేల ఇండ్లు తీసేస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు క్లియర్గా మాట్లాడిర్రు, క్లియర్గా చెప్పిర్రు చెప్పిర్రు డిమార్కేషన్ చేసుకుర్రు, బఫర్లు డిసైడ్ చేసిర్రు. ముప్పై మీటర్లు ఉన్న బఫర్ యాభై మీటర్లు ఎప్పుడైంది? కేసీఆర్ హయాంలో అయింది. వాళ్ళు చేసిర్రు. కేటీఆర్ రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడులో కూడా ఎన్ని ఇండ్లు పోతాయి, ఏం సంగతి, అవన్నీ కూడా కూల్చేయాలని చెప్పి స్వయాన కేసీఆర్ చెప్పిండు. ఈ ఇండ్లని అందరు సహకరించాలి. కేసీఆర్ కూడా అన్నాడు వీటన్నిటికీ అపోజిషన్ పార్టీలు కూడా తోడ్పాటు అందించాలని కూడా ఆ రోజు చెప్పి మరి వాళ్ళే చెప్తారు. ఈరోజు ప్రజలను రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తారు. ఈరోజు ఒక్కరు ఇద్దరు పది మంది వంద మంది కాదు, వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజల మంచి కోసం చేసే కార్యక్రమం. ఈరోజు హైడ్రా అంటే ఎక్కడైనా చెర్లు కుంటలు ఆడ కూడా ఊర్ల పంటి గ్రామాలలో ఉన్న చెర్ల దగ్గర పది ఐదు ఇండ్లు మీద బిక్కి వాళ్ళు ఉంటే దాన్ని ముట్టుకునే అవసరం లేదేమో అని మేము అనుకుంటున్నాము. ఓకే, కానీ మూసీ అనేది మాకు సౌత్ తెలంగాణ, దక్షిణ తెలంగాణ దిక్కు లక్షలాది మందికి మేలు చేసే కార్యక్రమం. మా ఫ్లోరైడ్ పోవాలి, ఫ్లోర్ ఫ్లోరైడ్ రహిత గ్రామాలు కావాలి, ఫ్లోరైడ్ రహిత పట్టణాలు కావాలి. ఇక్కడ జబ్బులు వస్తున్నాయి, మూసి కాలుష్యంతో క్యాన్సర్లు వస్తున్నాయి, పారాలసిస్లు వస్తున్నాయి. ఈరోజు బాధపడుతున్నారు ప్రజలు. మాకు నీళ్లు దొరికే ఏడా బోర్లు వేస్తే మురికి నీళ్ళే ఉంటాయి, కాలుష్యమైన నీళ్లు ఉంటాయి. ఈరోజు ఈ మూసి సుందరీకరణ కానీ, మూసి ప్రక్షాళన కానీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. హైదరాబాద్ సుందరీకరణ, గోదావరి నీళ్ళు తెస్తే మాకు కొంత ఆశలు నల్గొండ ప్రజలకు కొంత చిగురించినాయి. దీన్ని టీఆర్ఎస్ వాళ్ళు డిస్టర్బ్ చేయొద్దు. ఇది మా ఇది నల్గొండ ప్రజల అవసరం, దీన్ని ఎవ్వరు వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. ఆ మూసి రివర్ బెడ్ల తీసే ఇండ్లకు కూడా ప్యారలల్ ఆల్టర్నేట్ ఇండ్లు కూడా ఇచ్చే వాళ్ళకి మేలు చేసే ఆడ చిన్న చిన్న ఇండ్లు ఉన్నాయి, ఒక డ్రైనేజ్ వ్యవస్థ ఉండదు, ఏముండదు, గింత గింత సందులలో మంచి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి చేస్తుంటే దాన్ని అందరూ ప్రోత్సహించాలి. సో ఏదున్నా ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇది కూడా గాంధీ యొక్క సిద్ధాంతమే. స్వచ్ఛత, పరిశుభ్రత ఏదైతే అన్నాడో అందులో భాగంగానే ఈ మూసి పరిశుభ్రత, మూసి కాలుష్య నివారణ కూడా వస్తుంది. Okay, thank you.
ఎంగిలి పువ్వుల బతుకమ్మ అంటారు. ఈ ఎంగిలి పువ్వుల బతుకమ్మ సందర్భంగా మీ అందరితోటి ఈ ఆటపాటల బతుకమ్మలో పార్టిసిపేట్ కావడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. యాదాద్రి జిల్లా మొత్తము అట్లే భువనగిరి నియోజకవర్గ మహిళలకు అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. బతుకమ్మ అంటేనే ప్రకృతి, నేచర్, ఆ పూలు, ఆ వివిధ రకాల పూలు కానీ, వానాకాలం ముగుస్తుంది, కొత్త కొత్త పూలన్నీ కూడా పూసుంటాయి, ప్రకృతి ఏమంటారు పరవశిల్లిపోతుంది. అట్లాంటి పూలన్నీ కూడా తీసుకొచ్చి మీరు ప్రకృతిని ఆరాధించే విధంగా ఈ బతుకమ్మ పండుగ, బతుకమ్మలు పేర్చి ఈ బతుకమ్మ పండుగ చేస్తారు. పంటలు కూడా రాబోతున్నాయి అందరూ. మరి పది రోజులలో దసరా కూడా వస్తుంది కాబట్టి ఇది ఒక గొప్ప కార్యక్రమం. మన సంస్కృతి సంప్రదాయాలు నిలబెట్టుకునే బతుకమ్మ పండుగ దసరా సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. బతుకమ్మ శుభాకాంక్షలు. Thank you.